హాయ్ అండి, దోసకాయ కర్రీ పైన పొట్టంతా పీల్ చేసుకొని లోపల గింజలు కూడా తీసేసుకోవాలి. కొంతమంది గింజలతో కూడా వండుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. చేదు ఉన్నది లేనిది నోట్లో పెట్టి టేస్ట్ చేసిన తర్వాత చేదు లేకపోతే వండుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి పోపు అంతా ఏగనీయాలి. ఈలోపు అయితే మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ కొద్దిగా నువ్వులు, ఓ 2 టమాటాలు, కొద్దిగా పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలా చేసుకోవాలి, లేదంటే ఒట్టి టమాటాతో కూడా వండుకోవచ్చు. ఆల్రెడీ మనకి దోసకాయ పుల్లగా ఉంటుంది. మనకి ఎక్కువ టమాటా అనేది వేసుకున్నా వేసుకోకపోయినా పులుపు మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా దోసకాయ తెచ్చేటప్పుడు కొంచెం గట్టిగా ఉన్నవి తెచ్చుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. మెత్త మెత్త మెత్తటి తెచ్చినామనుకోండి, మెత్తగా ఉండేటివి కొంచెం నీసు స్మెల్ అనేది వస్తుంది. మనం ఏదో ఫిష్ కట్ చేసేటప్పుడే ఫిష్ వాసన అనేది, నీసు వాసన అనేది వస్తుంది. అందుకనే కొంచెం గట్టి కాయలు తెచ్చుకుంటే పచ్చడికైనా ఇలా కర్రీస్కైనా బాగుంటాయి. ఉప్పు పసుపు వేసి కాసేపు ముక్కల పైన మనం మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి. తర్వాత ఈ రుబ్బుకున్న పేస్టు, కారం వేసి కాసేపు వాటర్ పోసుకొని అది ములిగేటంత వరకు వాటర్ పోసి, మనకి ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉంటుంది. కొద్దిగా గ్రేవీ ఎక్కువ కావాలంటే వాటర్ పోసుకోండి, లేదంటే దగ్గరగా కర్రీలాగా అయితే కొంచెం గ్రేవీ వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకొని దించేయడమే. చాలా బాగుంటుంది. ఉడకడం కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది. మనకి బీరకాయ, బుడమకాయ ఇవన్నీ కూడా, బెండకాయ ఈజీగా ఉడికిపోతాయండి తొందర తొందరగా. చూసారా, గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. ఇలా గ్రేవీ ఉన్న కర్రీస్ తింటే మనకి రసంతో పని ఉండదు ఇంకా. కానీ చిన్నపిల్లలు ఉంటే కంపల్సరీ రసం అనేది చేయాలి. మా ఇంట్లో డైలీ ఉండాలండి. హాయ్ అండి, క్యాప్సికమ్ చామదుంపల కూర అయితే చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. చామదుంపలు అయితే శుభ్రంగా కడిగేసుకొని ఇసుక లేకుండా ఒక 2 విజిల్ వచ్చే వరకు కుక్కర్లో వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఈ పొట్టంతా తీసేసి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. అట్లాగే క్యాప్సికమ్ లోపల గింజలు తీసి నేను కొంచెం పెద్ద సైజులో ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి పోపు అంతా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అంతా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకున్నాను.
క్యాప్సికమ్ త్వరగా ఉడికిపోతుంది. చేమదుంపలు అనేటివి మనం ఉడికించుకున్నాం కాబట్టి అవి కూడా త్వరగానే ఉడికిపోతాయి. మనకి పెద్ద టైం పట్టదు కర్రీ చేయడానికి. ఒక 4-5 టమాటాలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. గ్రేవీ కావాలనుకుంటే, లేదంటే ఒక టమాటో చిన్నగా కట్ చేసి దీంట్లో కూడా వేసేసుకోవచ్చు. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు చేమదుంపలు అన్నీ కట్ చేసుకుని వేసుకుంటున్నాను. చేమగడ్డ పైన పొట్టు గీక్కొని కూడా వండుకోవచ్చు. నేను ఉడికించితే సాఫ్ట్గా మనం పొట్టు తీయడానికి ఈజీగా ఉంటుందని ఇలా చేశాను. లేదంటే చాక్తో కానీ పీలర్తో కానీ చక్కగా పొట్టు గీకేసి ఉడికించుకొని మనకి ఎక్కువ టైం పడుతుంది. చామదుంపలు పొట్టు గీకి వండినట్లయితే ఎక్కువ టైం అనేది పడుతుంది. కొద్దిగా కారం, మీకు ఎంత కారం తినాలనిపిస్తే అంత కారం పొడి వేసుకోండి. టమాటా 4 మెత్తగా పేస్ట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే హైలో పెట్టేయాలి స్టవ్. ఎందుకంటే మనకు చామగడ్డ ఉడికిందే కాబట్టి క్యాప్సికమ్ అది ఊరికనే మెత్తబడిపోతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు హైలో పెట్టేసి ఉడికించుకొని గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను, నిన్ననే తయారు చేశాను. అవి అందులో ఏమేమి వేస్తాననేది చెప్పాను. ఆల్రెడీ గరం మసాలా వీడియో ఉంది, ఎవరికైనా కావాలంటే చూసి కూడా చేసుకోవచ్చు. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి కమ్మటి సువాసనతో ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. కింద దించేసుకొని వేడి వేడి అన్నంలోని చక్కగా తింటే చాలా చాలా బాగుంది. ఒక రైస్లోకే కాకుండా చపాతీ అయినా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువ కొర్రలు వండుతాము, మా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొద్దిగా రైస్ కూడా పెడతాను. చాలా చాలా బాగుందండి టేస్ట్. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. హడావిడి లేకుండా త్వరగా అయిపోతుంది. హాయ్ అండి, మొన్న క్యారెట్ సమోసా చేశాను, చాలా బాగున్నాయి టేస్టు. ఈరోజు అయితే సండే కదా, చికెన్ సమోసా చేస్తాను అంతే మా పాప. సరే అన్న, చాలా బాగా చేసింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చికెన్ అనేది ఫస్ట్ కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించింది. తర్వాత వేరే బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసి కొద్దిగా ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేపి సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకు వేసి ఈ ఉడికించుకున్న చికెన్ అనేది మెత్తగా మనకి చేత్తోనే అంతా కూడా బోన్లెస్ తీసుకుంది. చేత్తో మెత్తగా ఇట్లా ఉడికితే విడిపోతుంది కదా, మెత్తగా పేస్ట్లా చేసుకొని ఆ పోపులో వేసి బాగా వేపుకొని గోధుమ పిండి చపాతీలాగా సన్నంగా పాముకొని దాంట్లో ఇలా మడిచేసుకొని చికెన్ వేసి చాలా ఎక్కువగా వేసుకుంది. స్టఫింగ్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందని ఎక్కువ ఎక్కువ వేసి చాలా బాగా చేసిందండి.
ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నార్మల్ సమోసా కంటే చికెన్ సమోసా చాలా చాలా బాగుంది. చికెన్ చల్లగా అయిన తర్వాత నిమ్మరసం పిండుకుంటే మనకి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కాస్త కారం ఎక్కువ వేసుకుంటే బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అసలు ఫస్ట్ నుంచి ప్రాసెస్ అంతా చూపించితే బాగుండేది. చికెన్ ఉడికించినప్పటి నుంచి తను అసలు వీడియో తీయాలనుకోలేదు కాబట్టి తనంతట తను చేసుకుంటుంటే నేను వెళ్ళాను కిచెన్లోకి. చూస్తే అన్నీ కూడా రెడీ చేసింది. ఒకటి తీసుకొని నేనైతే టేస్ట్ చేసాను, చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మీరు ఆలు సమోసా ఎలా చేస్తారో ఆలు బదులుగా చికెన్ పెట్టుకుంటే బాగుంటుంది. నేను గరం మసాలా ఇంట్లోనే తయారు చేస్తాను. ఈరోజైతే తయారు చేశాను. ఎవరికైనా గరం మసాలా ఇది వెజిటేబుల్ అయినా నాన్ వెజ్ అయినా బాగుంటుంది. ఎవరికైనా ఈ గరం మసాలా ఎలా ఏంటంటే గరం మసాలా అని కొట్టినట్లయితే మన ఛానల్లో ఉందండి, వస్తుంది. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా గరం మసాలా పొడి చాలా బాగుంటుంది టేస్ట్. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, స్టారు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, సాజీరా, కొద్దిగా గసగసాలు మనం వేసుకొని మెత్తగా పొడి చేసుకుంటే దేంట్లోనైనా వేసుకోవచ్చు.